హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే ఒక చాలా interesting funny total entertainment vlog అనమాట. అస్సలు చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఇప్పుడు నేను ఈ ప్యాకింగ్ అంతా ఎందుకు చేస్తున్నానంటే, మేము మా ఆఫీస్లో కొలీగ్ పెళ్ళికి నర్సాపూర్ వెళ్తున్నాము. అది మెదక్ డిస్టిక్లో ఉందంట. సో మా ఆఫీస్ నుంచి one and half hour journey. So మేము అనుకున్న ప్లాన్ ప్రకారం షార్ప్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా ఆఫీస్లో ఉండాలి. ఇంటి దగ్గర రెడీ అయిపోయామనుకోండి లేట్ అయిపోతుంది, ఇంకా ట్రావెల్లో ఆ మేకప్ అంతా పోతుంది. కాబట్టి ఆఫీస్కి వచ్చేసి ఆఫీస్లో రెడీ అయిపోవాలి అని చెప్పి ఇంటి దగ్గర అన్నీ ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాను. చూసారు కదా, సెవెన్ ఫార్టీ ఫైవ్కి నేను షార్ప్ ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాను. మా ఇంటి దగ్గర నుంచి just fifteen to twenty minutes పడుతుంది. అండ్ ఇంత ఎర్లీ మార్నింగ్ కాబట్టి రోడ్ మీద ఎవరు ఉండరు అనుకుంటున్నాను. సో నేను అనుకున్నట్టే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. స్కూల్కి హాలిడేస్ కాబట్టి పిల్లల్ని డ్రాప్ చేసే హడావిడిలో కూడా మామూలుగా రోడ్ అంతా రష్గా ఉంటుంది. బట్ అవి కూడా లేవు కాబట్టి ఫుల్ ఖాళీ అనమాట. అండ్ ఏడున్నరకి షాపులు కూడా ఎవరు తెరుస్తారు చెప్పండి. సో ఫుల్ ఖాళీగా ఉందన్నమాట రోడ్ అంతా. నేను ఫస్ట్ టైం ఆఫీస్కి ఇంత ఖాళీ రోడ్లో వెళ్ళడము. మేము అనుకున్న దాని ప్రకారము షార్ప్ నైన్ ఓ క్లాక్కి ఆఫీస్ దగ్గర నుంచి బయలుదేరిపోవాలి అని. మొత్తం టోటల్గా ఫోర్టీన్ మెంబర్స్ వెళ్తున్నాము. సో ఒక పెద్ద టెంపో లాంటిదే మాట్లాడామన్నమాట.
లిఫ్ట్ అయితే ఫుల్ ఖాళీ, ఎప్పుడు ఉండదు ఇలాగ లిఫ్ట్లో. నేను ఒక్కటే అనమాట. మామూలుగా అన్ని ఫ్లోర్లో ఆగుతూ ప్యాసింజర్ పోయినట్టు పోతుంటుంది. అసలు ఆఫీస్కే పరుగుల మీద వస్తాము, ఇంకా లిఫ్ట్ కూడా లేట్ అయిందనుకో మళ్ళీ చిరాకు వస్తుంది. అలాంటిది ఈరోజు లిఫ్ట్లో ఫుల్ ఖాళీ, ఫ్లోర్ అంతా కూడా ఖాళీ. ఫస్ట్ టైం అనమాట ఇలా ఆఫీస్ని ఎక్స్పీరియన్స్ చేయడం. బాగానే ఉంది. ఇప్పుడైతే త్వరగా వెళ్ళిపోయి రెడీ అయిపోవాలి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళందరూ వచ్చి మన కోసం వెయిట్ చేస్తే బాగుంటుంది కదా. అండ్ నేను ఒకటే వచ్చా, ఇప్పటిదాకా ఇంకా ఎవరు రాలా.
ఫైనల్గా మా వాళ్ళందరూ అయితే వచ్చేసారు. మేము అనుకున్నట్టే అందరం కూడా బట్టలు తెచ్చేసుకున్నాము, ఇక్కడే రెడీ అవుతాము సో that ఫ్రెష్గా ఉంటాము పెళ్ళికి వెళ్ళేటప్పటికి అని. సో నాకు వచ్చిన ఏకైక జడ ఫ్రెంచ్ ఫ్లాట్, సో అదే వేస్తున్నాను వీళ్ళిద్దరికీను. అయితే అబ్బాయిలు మాత్రం ఇంటి దగ్గరే రెడీ అయిపోయి వచ్చేసారు. వాళ్ళకి ఏముంటుంది చెప్పండి, ఒక షర్టు ప్యాంట్ వేసుకొస్తే చాలు. మాలాగా ఇన్ని ప్రోడక్ట్లు మొహానికైనక్కర్లేదు, ఇన్ని బట్టలు ఒంటి మీద వేసుకోనక్కర్లేదు. సో మొత్తానికి వాళ్ళైతే బయట నుంచి మమ్మల్ని హడావిడి పెట్టేస్తున్నారు, ఇంకా అయిందా లేదా, అయిందా లేదా, ఎంతసేపు మీకోసము మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతామని చెప్పి ఒకటే రచ్చ. ప్రశాంతంగా రెడీ కూడా అవ్వనివ్వలేదు. ఆడవాళ్ళకున్న ఏకైక టాలెంట్ ఏంటి అంటే, పక్కన వాళ్ళు ఎంత హడావిడి పెడుతున్నా రెడీ అయ్యే విషయంలో మాత్రం మేము అసలు తగ్గేదే లేదు. వాళ్ళు బయట నుంచి ఎన్ని ఫోన్స్ చేస్తున్నారు అయిందా లేదా అని, మేము మాత్రం చెవులో కూడా వేసుకోవట్లేదు. మేము హ్యాపీగా ప్రశాంతంగా ఫుల్గా నీట్గా రెడీ అయిపోయి కూల్గా వెళ్ళామన్నమాట. మాకు తెలుసు మేము లేకుండా వాళ్ళు వెళ్ళలేరు కదా, అందుకే ఆ ధైర్యంతో మేము మాత్రం హడావిడి పడకుండా నీట్గా రెడీ అయ్యాం. మరి ఆడవాళ్ళకి ఆ మాత్రం టైం పడుతుంది కదండి. పెళ్ళి ten forty five to eleven thirty లోపల అనుకుంటాను. సో మేము ఇక్కడ నైన్కి బయలుదేరితే వన్ అండ్ హాఫ్ అవర్స్ అని టెన్ థర్టీకి వెళ్ళిపోతాము, పెళ్ళి టైంకి ఉందాం అనుకున్నాము.
యాజ్ యూజువల్ మా ఆడవాళ్ళది కొంచెం లేట్ అయింది కాబట్టి నైన్కి స్టార్ట్ అవ్వాల్సింది నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. కాకపోతే అది ఏసీ టెంపో, కాస్త మాకు ధైర్యంగా ఉండింది. లేకపోతే మా వన్ అవర్ కష్టం, మా మేకప్ అంతా పది నిమిషాల్లో ఆ చెమటల్లో కొట్టుకొని పోయేది. ఏ మాటకు ఆ మాట అబ్బా, ఈ ట్రెడిషనల్ వేర్లు అంటే చీరలు లంగావోణీలు వేసుకుంటే ఆ లుక్కే వేరు కదా. సో మొత్తానికి టెంపో దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక్కొక్కరం ఎక్కుతున్నాం అనమాట. మా వాళ్ళు ఏంటంటే ముందు వెళ్ళి వెనక్కి కూర్చునేసారు, సో that ladies ముందర కూర్చుంటారని చెప్పి. నేను నా చిన్నప్పుడు స్కూల్లో రెండు మూడు సార్లు ఫ్రెండ్స్తో కలిసి స్కూల్ ఎక్స్కర్షన్కి లేకపోతే పిక్నిక్కి వెళ్ళాను. కానీ ఇలా పెద్ద పెద్దయ్యాక ఫ్రెండ్స్ are కొలీగ్స్తో ఒక ట్రిప్ వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేనైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాను. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది. మా వాళ్ళ కళా ప్రదర్శన అంతా చూస్తారు, ఒక్కొక్కరిలో ఉండే టాలెంట్ని చూస్తారు, మా వాళ్ళకు వచ్చే పూనకాలు చూస్తారు. అన్నీ చూడడానికి వెయిట్ చేయండి, don't miss till the end. ఏంటి ఎంటర్టైన్మెంట్ అనింది, వీళ్ళేమో నిద్రపోతున్నారు అనుకుంటున్నారా? తొందర ఎందుకు, దండగా ముందుందిగా అసలు పండగ. చూడండి.
ఏ దివ్య సూపర్, కమాన్ కమాన్ చెయ్యి బాగుంది.
చేయండి.
మ్యూజిక్.
నీ ప్రేమే నాలో దింపే మైకమే, మైకమే.
క్యాప్చర్.
చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా, ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా, ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా, పట్టిన గ్రహణం విడిచి నీ బతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు చూస్తున్నాడు పైవాడు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చిలికయింది, చిలికే చిటపట పాటయింది, చిటపట పాటే తాకిన నేల చిలకలు వాలే చెట్టయింది. రా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాల నువ్వే రావాలి, అనురాగాల నువ్వే మోగాలి. గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా, నీ చేయి చాపలేదా, లేదా నా గాజు దొరకలేదా, గాజువాకే పిల్ల మని గాజులోలమే పిల్ల మేము, సబ్బవరం పిల్ల మే సబ్బులోలం కాదా, నీ చేయి చూపలేదా, నీకు చూపలేదా, నా సబ్బులోలేదా, సబ్బవరమే పిల్లమని సబ్బులోలమే పిల్ల మేము, సబ్బవరమే పిల్లమని సబ్బులోలమే పిల్ల మేము. సిరిపురం పిల్ల మే సీరలోలం కాదా, సిరిపురం పిల్ల మే సీరలోలం కాదా, నీ సీర ఇవ్వలేదా, లేదా నా సీర సుట్టలేదా, సిరిపురమే పిల్లమని సీరలోలమే పిల్ల మేము.
ఎలా ఉంది? అదిరిపోయింది కదా హడావిడి, అట్లుంటది మా వాళ్ళతో.
సినిమాకి మధ్యలో ఇంటర్వెల్ ఉంటుంది కదా, సో ఇప్పుడు మా వాళ్ళ ప్రోగ్రామ్కి కూడా ఇది ఒక చిన్న ఇంటర్వెల్ లాంటిది. ఎందుకంటే మేమైతే రావాల్సిన ప్లేస్కి వచ్చేసాము. సో ఈ ప్లేస్ రీచ్ అయ్యేటప్పుడే మధ్యలో కొంచెం ఫారెస్ట్ ఏరియా వస్తుందంట. సో మాకు సిగ్నల్స్ అన్నీ పోయాయి అండ్ బ్లూటూత్ కనెక్షన్ పోయినందువల్ల సావన్లో కానీ జియోలో కానీ మాకు పాటలు రాలేదు. మొత్తానికి మండపానికి అయితే రీచ్ అయిపోయాము. అది కూడా కరెక్ట్ టైంకే రీచ్ అయ్యామన్నమాట. ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు కానీ కానీ వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళడానికి అన్నిసార్లు కుదరదు మనకు. ఇదర్ మనకు పెళ్ళి అయిపోయి ఉంటుంది, లేదా వాళ్ళు సడన్గా పెళ్ళిళ్ళు పెట్టుకోవడం, అప్పుడు మనకు కుదరపోవడం. సో నేను నా ఫ్రెండ్స్ చాలామంది పెళ్ళిళ్ళకి వెళ్ళలేకపోయాను. కానీ ఇప్పుడు నా ఫ్రెండ్ పెళ్ళికి రావడము, అది కూడా మా కొలీగ్స్ అందరం కలిసి ఇలా టెంపోలో ట్రావెల్ చేస్తూ రావడం అనేది నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అండ్ ఇది ఒక మంచి మెమరబుల్ ట్రిప్గా ఉండిపోతుంది నాకు. మేము ఈ పెళ్ళికి వెళ్తున్నాము అని చెప్పాను, నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, మీకు డౌట్ వచ్చి ఉంటుంది అబ్బాయి తరఫున అమ్మాయి తరఫున అని. మేమైతే అమ్మాయి తరఫునే వెళ్ళామండి. తను మా కొలీగ్ అన్నమాట. నేను చేరి కొన్ని రోజులే అయింది, కానీ మేము బాగా కనెక్ట్ అయ్యాము. సో నాకు తన పెళ్ళికి వెళ్ళడం అనేది ఇంకా బాగా హ్యాపీగా అనిపించింది. నేను ముందు చెప్పినట్టే మేము కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళిన ఒక పది నిమిషాలకే మాంగళ్యధారణ చేశారు. సో అది కూడా మేము చూసాము. I wish మా కావ్య లైఫ్ చాలా చాలా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాను. మీరు బ్లెస్ చేయండి. ఆ పెళ్ళిలో ఉన్న ఆ పవరే అంతేమో, ఈ ఒక్క తాళితో ఇద్దరు మనుషులు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. మొత్తానికి మా కావ్య పెళ్ళైతే అయిపోయింది. తన హ్యాపీనెస్ చూసారా ఫేస్లో ఎంత క్లియర్గా కనిపిస్తుందో. సో పెళ్ళైతే చూసేసాము. ఇప్పుడు మెయిన్ కార్యక్రమము, నెక్స్ట్ కార్యక్రమము, ఇంపార్టెంట్ కార్యక్రమం అయిన భోజనాల దగ్గరికి వచ్చేసాము. వీళ్ళు వెజిటేరియన్స్ అయినందువల్ల వెజ్లో చాలా వెరైటీసే పెట్టారు. స్వీట్ కౌంటర్ దగ్గర ఒక అక్క బొబ్బట్లు చేస్తున్నారు లైవ్లో. ఎంత ఫాస్ట్గా చేస్తున్నారంటే నేను చూసి ఆశ్చర్యపోయాను. అండ్ అది కూడా క్లాత్ మీద చేస్తున్నారు. నిమిషంలో ఒక పది చేసేస్తున్నారనమాట. చాలా ఈజీగా చేసేస్తుంది. ఆవిడ దగ్గర నిల్చొని ఆశ్చర్యంగా చూస్తున్నాను. అప్పుడు ఆ అక్క చెప్పారు, కింద క్లాత్ వేసుకొని కానీ చేస్తే అతుక్కోకుండా వస్తాయి, అదే డైరెక్ట్గా బండ మీద చేసామంటే అతుక్కుంటాయి అని. మొత్తానికి మా ఆత్మారాముడైతే శాంతించాడు ఫుడ్ పడ్డ తర్వాత. ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం గిఫ్ట్లు ఇవ్వాలి. లైన్ అయితే ఉంది. సో మేమంతా లైన్లో నిల్చున్నాము. మా టర్న్ వచ్చిన తర్వాత ఒక మంచి ఫోటో తీసుకొని తనకి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఇచ్చేసి బయలుదేరేసామన్నమాట. గుర్తుందా, మీరు ఇంటర్వెల్లో ఉన్నారు, మీకు ఇచ్చిన ఇంటర్వెల్ అయిపోయింది. ఇప్పుడు పార్ట్ టూ చూసేసేయండి.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా. ఆ జింక పిల్ల పాదాలకు జంకు పుట్టేనమ్మా. వాగులో, వంకల్లో, నీ దీవెనల కోసమని, ఆ దొరగారి దొరసాని నిండు దీవెనల కోసమని, కాళ్ళు ముక్త వాంఛనని వంగినావమ్మా, మూడు పుంసాలిస్తే నిన్ను వెత్తు పొంగినావమ్మా.
దొరగారి పై మోగే పంకమైనవమ్మా.
దొరసాని కాళ్ళొత్తే దూదివైనవమ్మా.
మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. బల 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 హో, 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 హో. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్ల.
నేను రాను బావా.
లాగినావు. నేనంటాడి ఆడదాన్ని కాదు బాబు, నీలాంటోడికి సనుపివ్వను బాబా. నేనంటాడి ఆడదాన్ని కాదు బాబు, నీలాంటోడికి సనుపివ్వను బాబా.
సెకండ్ హాఫ్లో భోజనాలు పడ్డ తర్వాత మా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎక్కువైపోయి రాజకీయ పాటలు, ఫోక్ సాంగ్స్, డీజే సాంగ్స్, ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏ సాంగ్ కావాలో ఆ సాంగ్కి నెక్స్ట్ లెవెల్లో డ్యాన్స్ చేసి ఎంజాయ్ చేశారు. నాకు తెలిసి ఈ పర్ఫార్మెన్స్లు, ఈ వీడియోలు, మా వాళ్ళ టాలెంట్లు మీకు బాగా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే ఈ ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేశాము. మా అందరికీ చాలా బాగా గుర్తుండిపోతుంది ఈ ట్రిప్. మా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మా ట్రిప్ని మీరు చూసి ఎంజాయ్ చేశారా? మీ ఓల్డ్ మెమరీస్కి ఏమన్నా వెళ్ళారా? నాకు కమెంట్స్లో తెలియజేయండి. Bye bye. Thank you so much for watching.